అప్పుడెప్పుడో కానిస్టేబుల్ సంబంధించి అప్డేట్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే లైవ్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఒకసారి చూద్దాము, అసలు ఈ పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి చాలా మంది అడుగుతున్నారు, అసలు ఎట్లా ఏంటి ఏ విధంగా ఉండొచ్చు, ఎన్ని పోస్టులతో రావచ్చు అని కూడా ఇంతకుముందు కూడా చాలా మంది అడిగారు. సో వాళ్ళందరి కోసం అయితే మనం ఈ రోజు అయితే లైవ్ లోకి అయితే రావడం జరిగింది. మనకు జాబ్ క్యాలెండర్ అయితే వచ్చింది, బట్ ఆ జాబ్ క్యాలెండర్ లో ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అనేది ఏం మెన్షన్ చేయలేదండి. వాస్తవానికి అది ఎప్పుడు వస్తుంది, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మెన్షన్ చేశారే కానీ పర్టికులర్ గా ఇది ఇన్ని పోస్టులతో వస్తుంది, అది అన్ని పోస్టులతో వస్తుంది అని కూడా ఎవరు కూడా అంటే దాంట్లో మెన్షన్ చేయలేదు. అయితే ఒకసారి నాది వాయిస్ అనేది క్లారిటీ వస్తుందా ఒకసారి మీరు లైవ్ రావడం లేదా? వాయిస్ ఓకేనా ఒకసారి చూడండి, వాయిస్ వస్తుందా? దీన్ని వాయిస్ రాకపోవడం, వాయిస్ వస్తుందా ఒకసారి క్లారిటీగా మెసేజ్ చేయండి. వాయిస్ వస్తుందా ఒకసారి ఓపెన్ చేయండి. సో ఒకసారి చూడండి, వాయిస్ అనేది క్లారిటీగా రావట్లేదా? వాయిస్ రావట్లేదా? హాయ్ హాయ్ అండి అందరికి కూడా హాయ్. వాయిస్ ఓకేనా? Okay okay brother. So main గా ఈరోజు లైవ్ లోకి రావడానికి కారణం ఏంటి అంటే పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి మనం ఆల్రెడీ వస్తే డిసెంబర్ లో కానీ లేదు అని అంటే మళ్ళీ మనకు జనవరి జూన్ లోపు అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పడం జరిగింది. సో యాజ్ యూజువల్ గా మనం అనుకున్నట్టుగానే మనకు నోటిఫికేషన్ అయితే ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామని కూడా ఈరోజు జాబ్ క్యాలెండర్ లో చాలా క్లారిటీగా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ఏమడిగారంటే నాకు చాలా మంది ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాగానే ఓకే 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 అండి, yeah fine okay voice okay వస్తుంది. సో మెయిన్ గా అందరూ అడిగింది ఏంటి అని అంటే ఎన్ని పోస్టులతో వస్తుంది, అసలు ఈ పోస్టులకు రావడానికి కారణాలు ఏంటి, అసలు ఎన్నెన్ని ఉన్నాయి ఏంటి, వేకెన్సీస్ ఎట్లా ఉండొచ్చు ఏంటి అనేది కూడా నేను ఆల్రెడీ ఇంత ముందుకి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో ఇంకా నోటిఫికేషన్ దానికి సంబంధించి ఎవరు చూడని వాళ్ళు కూడా చూడవచ్చు. ఇంకా మెయిన్ గా ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటి అంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఎన్ని పోస్టులతో రావచ్చు ఏంటి, అండ్ అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ ఇప్పుడు నోటిఫికేషన్ అయితే కంప్లీట్ కావడం జరిగింది, అందరూ ట్రైనింగ్లలో ఉండడం జరిగింది. అండ్ అలాగే ఇంకా అందులో ఎవరెవరు ఎంతవరకు బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని అంటే కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు కానీ జాయిన్ కాకుండా ఉన్న వాళ్ళు కానీ వేరే జాబ్లలో వచ్చిన వాళ్ళు కానీ ఇలా చాలా వరకు ఉన్నారు. అండ్ అలాగే ఇంకేంటి అని అంటే మెయిన్ గా పోయినసారి మనకు అసెంబ్లీలో వేరే గవర్నమెంట్ ఉన్నప్పుడు అసెంబ్లీలో చెప్పింది ఏంటంటే దాదాపుగా 27,000కు పైగా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ దానికి సంబంధించి 15,000కు నోటిఫికేషన్ ఇచ్చారు. సో అప్పుడు ఒక 12,000 అట్లా ఉండి అంటే వేకెన్సీ అయితే ఉన్నాయి, ఖాళీలు అయితే ఉన్నాయి. సో 100% ఇన్ని ఖాళీలు ఉంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఇస్తారా అని అంటే చెప్పలేం. కాకపోతే మెయిన్గా ఇప్పుడు మనం ఒక అనాలిసిస్ చేసి దీనికి సంబంధించి మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఈరోజు లైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ లైవ్ని ఎవరైనా చూసేవాళ్ళు, సో చాలా రోజులు అయింది కాబట్టి మేబీ ఎక్కువ పోవట్లేదు లైవ్, 100+ అట్లా చూస్తున్నారు ప్రజెంట్. సో ఇక కంటిన్యూస్ గా before notification, before constable SI notification సంబంధించి ఆల్రెడీ నేను కూడా జాబ్ సాధించడం జరిగింది. లాస్ట్ టైం ఎస్ఐ రాసిన కానిస్టేబుల్ జాబ్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు బిఫోర్ నోటిఫికేషన్ సంబంధించి అండ్ ఆఫ్టర్ నోటిఫికేషన్ అయిపోయినంత వరకు కూడా మన ఛానల్లో రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే వస్తాయి. చాలా మంది లాస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా ఉండే ఉంటారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాము, పోస్టులు ఎన్ని పోస్టులతో రావచ్చు అని అంటే మెయిన్ గా మనకు వచ్చేసి 8,000 నుంచి 10,000 మధ్యలో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకనంటే ఇప్పుడున్న నోటిఫికేషన్ లో ఇప్పుడు ఏదైతే జాబ్ క్యాలెండర్ అయితే పెట్టిర్రో ఆ జాబ్ క్యాలెండర్ లో మెయిన్ గా ఎక్కువగా వచ్చే పోస్టులు ఏంటి అని అంటే పోలీసు సంబంధించే పోస్టులే ఉంటాయి, దానికి సంబంధించే ఉంటాయి. కాబట్టి అత్యధికంగా రాబోయే నోటిఫికేషన్ ఏంటి అని అంటే అది వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్ అండి. Especially constable notification at least 8,000 to 10,000 వాళ్ళు ఫిలప్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఇక అసలు అండ్ ఎస్ఐలకు సంబంధించి ఎస్ఐలకు మెయిన్ గా వచ్చేసి అట్లీస్ట్ 200 to 500 అయితే జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆ ఖాళీలు కూడా అదే విధంగా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఉండడానికి కొన్ని కారణాలు కూడా చెప్తా, దానికి సంబంధించి కూడా చూడండి. యా, చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, హాయ్ హాయ్ అండి అందరికీ కూడా హాయ్. హోంగార్డ్ నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్ లో ఏం మెన్షన్ చేయలేదు, స్పెషల్ గా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ఇంకా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ తో అయితే షేర్ చేయండి. చాలా రోజులు అయింది కాబట్టి ఎక్కువ రీచ్ రావట్లేదు లైవ్ అనేది. సో ఆల్మోస్ట్ లాస్ట్ టైం చూసినప్పుడు మన లైవ్ అట్లీస్ట్ 2000 అట్లా మెంబర్స్ అయితే చూసారు కానిస్టేబుల్ సంబంధించి ఉన్నప్పుడు. యా, అన్నిటి గురించి చెప్తానండి, బుక్స్ సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా ఉండాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పోయినసారి 15,000 పైగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో అందులో సివిల్ కానీ, ఏఆర్ కానీ, టీఎస్ఎస్పి అండ్ సివిల్ ఫైర్ సంబంధించి అండ్ నెక్స్ట్ వచ్చి ఎక్సైజ్ కానీ ఇట్లా అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే 15,000కు పైగా పీసీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చేసి 500 అబవ్ అయితే రావడం జరిగింది. సో ఇక ఏ ఇన్స్టిట్యూట్ అవసరం లేదు bro, Mallam Creations app content సరిపోతుంది. యా ఓకే బ్రో, అప్డేట్ చేస్తాను తొందరలోనే. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఫుల్ కోర్స్ అయితే మన Mallam Creations యాప్లో కూడా తీసుకొస్తాను. సో త్వరలోనే మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా అండ్ కంటెంట్ అనేది ఎక్కువగా చదవడం కాకుండా ఏవే దగ్గర నుంచి ఎక్కువగా టాపిక్స్ నుంచి అడుగుతాడు ఏంటి అనేది కూడా తీసుకొస్తాను. ఒకసారి చూద్దాం. అయితే ఈ 15,000 కానిస్టేబుల్ జాబ్స్లలో ఎన్ని పోస్టుల వరకు బ్యాక్లాగ్ పడవచ్చు అంటే, బ్యాక్లాగ్ మీన్స్ వాళ్ళు ఫిల్అప్ చేయలేదని కాదు, చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్లాగ్ అనేది ఏ విధంగా పడ్డాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అయితే ఈ 15,000 పైగా ఉన్న దాంట్లో ఫస్ట్ గ్రూప్ 4 అండి. గ్రూప్ 4 సంబంధించి ఎవరికైతే ఇప్పుడు ఆల్రెడీ వెరిఫికేషన్ జరుగుతుంది, వేరే ఈవెన్ మీ ఆల్సో. సో కాబట్టి గ్రూప్ 4 సంబంధించి దాదాపుగా 2000కు పైగా వాళ్ళందరూ కూడా మళ్ళీ గ్రూప్ 4 జాయిన్ అయ్యేటట్టుగా ఉన్నారు. ఎస్పెషల్లీ కానిస్టేబుల్ అయితే టిఎస్ఎస్పి కానీ అండ్ ఏఆర్ కానీ అండ్ సివిల్ కానీ వీళ్ళందరికీ సంబంధించి ఎవరికైతే గ్రూప్ 4 జాబ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఏది కానిస్టేబుల్ జాబ్ గ్రూప్ 4 వచ్చిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఒక 2000 మెంబర్స్ వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మనకు చూసుకోవచ్చు. నెక్స్ట్ డిఎస్సి సంబంధించి గురుకుల కానీ రైల్వే ఆల్రెడీ గ్రూప్ డికి సంబంధించి కొన్ని పిలిచిరు, ఎన్టీపీసీ దాంట్లో కూడా కొన్ని పిలవడం జరిగింది. ఇట్లా 3-4 ఇట్లలో కలిపి మొత్తంలో ఓవరాల్ గా తీసుకున్నట్లయితే 500 to 1000 peoples అనుకోండి. సో అట్లీస్ట్ ఇంకా రిజైన్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది జాయిన్ కాని వాళ్ళే ఉన్నారు. అసలుకే మొత్తానికి కానిస్టేబుల్ సంబంధించి జాయిన్ కాని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఈ విధంగా కొంతమంది మెడికల్లో ఆపారు, కొంతమంది కేసులు ఉన్న వాళ్ళు కొంతమందిని పంపించారు. ఆల్మోస్ట్ 158 మెంబర్స్ ఏమో రీసెంట్ గా వెళ్ళడం జరిగింది. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కేసులు కానీ ఇలాంటి కేసులు ఉన్న వాళ్ళు కొన్ని వాటికి సంబంధించి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళందరూ అయితే ట్రైనింగ్లలో ఆల్రెడీ ట్రైనింగ్లలో ఉండడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ గ్రూప్ 4 అండ్ ఈ వీళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కలిపి 500 to 1000 peoples అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నది. సో ఓవరాల్ గా 3000 పీపుల్స్ అయితే ఏదైతే వేకెన్సీస్ అయితే మళ్ళీ కూడా ఆ 15,000లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నది. సో ఈ విధంగా చూడండి. సో అట్లీస్ట్ ఇక్కడనే మనకు 3000 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఏది ఆల్రెడీ ఉన్న పోస్టులు అంటే ఖాళీలు ఉన్నదానికి కాకుండా పోయినసారి వేసిన నోటిఫికేషన్ సంబంధించి మనకు 3000 పైగా పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు మెయిన్ ఏంటి అంటే ఈసారి రిటైర్మెంట్ అనేది ఉన్నది. మనకు అప్పుడు వేరే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏముంది, ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేది పెంచడం జరిగింది, అంటే ఏజ్ అనేది పెంచడం జరిగింది కదా. సో 3 years పెంచడం అది ఈ ఇయర్ తో అయితే కంప్లీట్ కావడం జరుగుతుంది. సో కాబట్టి తప్పకుండా ఈసారి రిటైర్మెంట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా పోస్టులు కలిసే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అయితే మీ అందరికి డౌట్ రావచ్చు, అసలు 10,000 పైగా ఎట్లా వస్తాయి బ్రదర్, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఉంది కదా అది అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ ఉన్న జాబ్ క్యాలెండర్ లో అత్యధికంగా రాబోయే పోస్టులు ఏంటి అని అంటే పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందుకే వాళ్ళు స్పెషల్ గా మెన్షన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు వాళ్ళు. ఎప్పుడు ఇచ్చారు? 2025 ఏప్రిల్లో 2025లో మనకు ఎస్ఐ సంబంధించి కానిస్టేబుల్ సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందని క్లియర్ కట్ గా కూడా మనకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. So exam tentative month of exam date కూడా ఇచ్చారు చూడండి, ఆగస్ట్ అని ఇచ్చారు. అండ్ ఆగస్టు ఏప్రిల్ నోటిఫికేషన్ వస్తే ఆగస్ట్ లో అయ్యే. సో ఇక్కడ దీనికి మెయిన్ గా క్వాలిఫికేషన్స్ కూడా మీ అందరికి ఇంకా కొత్త వాళ్ళు అయితే వారికి తెలియని వాళ్ళు ఉంటే ఎస్ఐకి వచ్చేసి డిగ్రీ ఉండాలి అండ్ కానిస్టేబుల్కి వచ్చేసి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది విత్ పాస్ ఓన్లీ. సో కాబట్టి ఈ విధంగా ఉంటుందండి. సో ఇది ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఒక 3000 ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ మొత్తంలో కూడా వాళ్ళు అట్లీస్ట్ 5000 ప్లస్ పోస్టులతోని ఫిలప్ చేయాలి అనుకున్నా కూడా మనకు ఈ 5,000, ఈ 3,000 ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి టోటల్ గా 8,000 to 10,000 మధ్యలో మనకు పీసీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఎస్ఐలు కూడా 200 నుంచి 500 వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్గా ఎస్ఐలు ఇంకెక్కువనే మనకు ఉన్నట్టుగా సమాచారం కాబట్టి అంతకంటే మరి 1000 వరకు ఉన్నట్టుగా మన సమాచారం, బట్ అంతవరకు ఫిలప్ చేస్తారా చేయరా ఈ జాబ్ క్యాలెండర్ లో అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో కాబట్టి మెయిన్ ఏంటి అంటే ఇయర్ వైజ్ గా తీస్తున్నారు కాబట్టి నెక్స్ట్ వచ్చే ఇయర్ కి సంబంధించి టెంటేటివ్ డేట్లు ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి మన నోటిఫికేషన్లలో అట్లీస్ట్ పీసీ సంబంధించి ఒక 10,000 వేసుకున్న ఎస్ఐలో ఒక 200 నుంచి 500 మధ్యలో వచ్చే ఛాన్సెస్ ఉంది. అయితే మీరు అందరూ అనుకోవచ్చు ఈ పోస్టులు తక్కువ పడతాయి కదా, మనం చదవడం ఎందుకు, మనకేమవుతుంది అని మీరు అనుకున్నారు అనుకోండి, అక్కడనే మీరు బ్యాక్ స్టెప్ చేసినట్టు. సో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మీకు సంబంధం లేదండి. మీకు కావాల్సింది ఒకటే జాబ్, మీకు కావాల్సింది ఒకటే జాబ్. మీ డిస్టిక్ లో ఆల్మోస్ట్ ఈసారి చూడండి, ఈసారి మేము కానిస్టేబుల్ సంబంధించి రాసినప్పుడు నేను తర్వాత తర్వాత కూడా చాలా వీడియోస్లలో కూడా చెప్తా ఎట్లా చదవాలి, ఏమేమి చదవాలి, ఏంటి అండ్ వీటికి సంబంధించి అన్ని కూడా పూర్తి డీటెయిల్స్ అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా అన్ని చెప్తా. ప్రతి సివిల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, వికాస్ గారు అడుగుతున్నారు సార్ ఎస్ఐ సివిల్ ఎన్ని పోస్టులు ఉండొచ్చు? ఎస్ అఫ్ కోర్స్ వాటి అన్నింటి గురించి పూర్తి డీటెయిల్స్ తోని మరొక వీడియో క్లియర్ కట్ గా ఎన్ని ఉండొచ్చు ఏంటి అనేది చెప్తాను. ఇక మెయిన్ గా ఏంటి అని అంటే పోయినసారి కటాఫ్లు అనేది ఎక్కువగా ఉంటాయి కావచ్చు, అంటే దానికి సంబంధించి ఈ విధంగా ఉంటాయి అట్లుంటాయి అని అనుకున్నాము. కాకపోతే ఏంటి అని అంటే మనకి ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ అంటే మీరు చెప్తే నమ్మరు కానీ ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఒకసారి చూడండి. ప్రతి డిస్టిక్లలో ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ చూడండి, 82, 87, 80, 80 ఇట్లనే 80 to 90 అండి. 200 మార్క్స్కి 80 మార్కుల నుంచి 90 మార్కులు వస్తే జాబ్ వచ్చింది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. సివిల్ జాబ్లు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా అదే రేపడద్దు, నాకు 100 మార్కులు వస్తే జాబ్ వస్తుందా. ఇప్పుడు టీఎస్ఎస్పి కొన్ని డిస్టిక్లలో చూడండి, కొన్ని అక్కడక్కడ చూడండి 110, 120 ఇట్లా వచ్చిన వాళ్ళకు కూడా, అంటే రెండు రన్నింగ్ ప్లస్ ఇది, అంటే మీరు రన్నింగ్ లో గట్టిగా మార్కులు గేజ్ చేయగలిగినా కూడా ఈజీగా మీకు జాబ్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఈసారి ఈవెంట్స్లలో ఏమైనా మార్పులు ఉండొచ్చా, లేకపోతే ఎట్లా సేమ్ యాజ్ యూజువల్ పోయినసారి లాగానే ఉంటుందా, ఇవన్నిటి గురించి నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోలో నేను క్లారిటీగా కూడా చెప్తా. వాటన్నిటికి సంబంధించి మెయిన్ ఏంటి అని అంటే ఈ జాబ్ క్యాలెండర్ లో మన పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి మినిమం ఒక 8,000 to 10,000 వరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పడం కోసం ఈరోజు లైవ్ లోకి అయితే రావడం జరిగింది. ఇక ఎవరైతే పోలీసు ఉద్యోగాలల్లో ఉండాలి, పోలీసు ఉద్యోగాలలో చదువుకోవాలి, పోలీసు ఉద్యోగాలలో యూనిఫామ్ సంబంధించి డిపార్ట్మెంట్లలో ఉండాలనుకుంటున్నారో వాళ్ళైతే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇక టైం మనం ఎన్ని రోజులు అనుకున్నాం, నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది అనుకున్నాం. కానీ ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ సంబంధించి ఇచ్చారు కాబట్టి మనకంటూ ఒక డేట్ అయితే వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, అది వస్తుందా రాదా అనేది పక్కకు పెట్టి మీ మైండ్లో నుంచి తీసేయండి. అది ఫస్ట్ ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది, 2025లో పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది. సో దాని విధంగానే మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి. అయితే ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా ఉండాలి, ఏ విధంగా చదవాలి, కోచింగ్ తీసుకోవాలన్నా కోచింగ్ తీసుకోవద్దా, ఇలాంటి వాటి అన్నిటి గురించి నేను ఫర్దర్ గా వచ్చే వీడియోస్లలో క్లారిటీగా కూడా చెప్తా. మీరు ఎలాంటి దాన్ని ఏమంటారు, తక్కువ పోస్టులు వస్తాయి కదా నాకు జాబ్ రాదు కానీ ఇలాంటి వాటి గురించి మీరు ఏం పట్టించుకోకుండా ఫ్రీగా ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేసిన, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిన మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయొచ్చు. సో ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంటుంది, మీరు దీన్ని చదివితే గ్రూప్ 3 ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 4 సంబంధించి వాళ్ళు మర్జ్ చేసిరని ఇచ్చారు. సో కాబట్టి వీటన్నిటి కూడా యూజ్ఫుల్ గా అయ్యే విధంగా మీరు వన్స్ ఒక్కసారి చదివితే మళ్ళీ కానిస్టేబుల్ కి చదువుతా అని మీరు ఇట్లా ఫిక్స్ అవ్వద్దండి. డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఎస్ఐ కొట్టాలి అనే ఉద్దేశంతోనే చదవండి. ఆ విధంగా చదివితే మీకు కానిస్టేబుల్ కూడా వచ్చే ఛాన్స్ వస్తుంది. అంటే నేను రాదని చెప్పను, కాకపోతే ఎందుకంటే ఆ లెవెల్లో చదివితే మీరు ఈజీగా గట్టిన అవ్వచ్చు. సో కాబట్టి ఆ విధంగా చదవండి. తప్పకుండా లైవ్ కానీ ఐదర్ ఏదైనా కానీ, సో రెగ్యులర్గా వీడియోస్ నాకు టైం ఉన్న టైంలో నేను వీడియోస్ అయితే చేసే ప్రయత్నం చేస్తా. తప్పకుండా మీ సక్సెస్లో నేను కూడా భాగం కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా వరకు ఎంతో మంది కానిస్టేబుల్ అభ్యర్థులు, ఎస్ఐ అభ్యర్థులు మన ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ జాబ్లు సాధించడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా బిఫోర్ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిన మనకు అట్లీస్ట్ 1 ఇయర్ అయితే ఉన్నది. సో ఈ 1 ఇయర్ లో మీ ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి ఏంటి అనేది ఈ ప్లానింగ్ అంతా పెట్టుకోండి. ఈ విధంగా చదవండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇంకా చాలా మంది అడుగుతున్నారు అన్న జియో 46 ఉందా అని అడుగుతున్నారు. వీటన్నిటికి సంబంధించి అవి ఫర్దర్ గా మన గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్ గా వస్తాయి. జియో 46 ఉంటుందా ఉండదా ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ నుంచి వస్తాయి కాబట్టి ఇవన్నీ చూసుకోండి. అండ్ బుక్స్ సంబంధించి ఇవన్నీ చూసుకోండి. అండ్ బుక్స్ కూడా అడుగుతున్నారు, నేను చెప్తా నేను ఏ విధంగా చదివినా, ఏ బుక్స్ చదివినా, ఏమే పెద్ద పెద్ద బుక్కులు అయితే చదవకండి. కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏదో పెద్ద బుక్కులు చదివితే కలెక్టర్లు అవుతారేమో కానీ ఇక్కడ అంతనైతే అవసరం లేదు. సో మీరు ఎన్ని చదివినా కూడా బేసిక్ గా ఏ బుక్స్ అయితే చదవాలో ఆ బుక్స్ అయితే చదవాలి, తప్పకుండా చెప్తా నేను. ఇక ప్రిలిమినరీ ఎగ్జామ్ లో ఎన్ని మార్క్స్ క్వాలిఫైడ్ ఉంటుందన్న, లాస్ట్ ఇయర్ అయితే ఓపెన్ 60 ఉందండి, ఎస్సీ ఓబీసీ వాళ్ళకి 50 ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 40 ఉన్నది. సో కాబట్టి నేను అవన్నీ చెప్తాను, తర్వాత డీటెయిల్స్ గా చెప్తాను. ఇంకా మీకు ఎలాంటి అన్న ఈవెంట్స్ లో చేంజ్ ఉంటుందా ఏమైనా మహేష్? సో ఈవెంట్స్ లో సంబంధించి అవన్నీ చేంజెస్ అయితే కొన్ని కొన్ని మైనర్ చేంజెస్ అయితే ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇక అన్న ఆర్పిఎఫ్ ఎగ్జామ్ గురించి చెప్పండి. ఆర్పిఎఫ్ సంబంధించి ఇంకొక 2-3 మంత్స్ లో ఉంటుందండి కార్తిక్ గారు. అండ్ ఎస్ఐ యా కామెంట్స్ చాలా మంది చేస్తున్నారు అన్న ఎన్టీపీసీ, బట్ అన్నిటి గురించి కూడా చెప్తాను. తప్పకుండా మీరు ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. అన్న నేను ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్, ఇప్పుడు నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తే నేను ఎస్ఐకి ఎలిజిబులా? సో ఫైనల్ ఇయర్ అంటే ఆ లోపు బిఫోర్ నోటిఫికేషన్ లోపు మీరు పాస్ అవుట్ అయితే మాత్రం తప్పకుండా ఎలిజిబుల్ అవుతారు. యా యా కోచింగ్ అవసరం లేదు, మన Mallam Creations ఉన్నాడు కదా. Yeah yeah bro thank you. తప్పకుండా అండి, నేను ఏమేమి చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఎక్కడ ఏ కోచింగ్ తీసుకోవాలి ఏంటి అనేది క్లియర్ కట్ గా కూడా మన ఛానల్ నుంచి అయితే రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తా. ఎందుకంటే నేను ఆల్రెడీ సాధించిన, నేను లాస్ట్ టైం చదివిన, నేను అంటే వాస్తవానికి ఇప్పుడు కొత్తగా చదివే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకు టెన్షన్ ఉంటుందండి. నేను ఇంత తక్కువ ఒకవేళ పోస్టులు తక్కువ వస్తే నేను చదవగలుగుతాను అట్లా ఇట్లా అనుకుంటారు. కానీ మనకు కావాల్సింది ఒక్కటే పోస్టు, ఆ పోస్ట్ కోసమే చదవండి.
సో లైవ్ లో ఉన్న అందరూ కూడా ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇప్పటి నుంచి రాబోయే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు అందాలంటే అందరూ లైవ్ లో ఉన్న మిత్రులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. తప్పకుండా మీకు యూజ్ఫుల్ అవుతుంది. మన ఛానల్ని ఒకసారి అడగండి, ఇప్పుడు ఆల్రెడీ జాబ్ సాధించిన వాళ్ళని అడగండి. ఎంతో మంది దాదాపుగా ఆ ఓవరాల్ గా తెలంగాణ స్టేట్ లో ఉన్న కానిస్టేబుల్ ఎవరైతే రిక్రూట్ అయ్యారో వాళ్ళందరిని అడిగి చూడండి, లాస్ట్ టైం ఎంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం తీసుకొచ్చినామో. అన్న నేను ఇప్పుడు degree final year, yeah final year అయితే ఆలోపు వస్తే ఏం కదండి. అన్న మీ ఛానల్లో ఆల్ వీడియోస్ అప్లోడ్ చేయండి అన్న. యా తప్పకుండా చేస్తాను brother. Last time SSC GD అన్న నేను కోచింగ్కి వెళ్దాం అనుకున్నా, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ కావాలన్న డ్రీమ్ అన్న, పోలీస్ కావాలన్న డ్రీమ్, బుక్స్ చెప్పవా? యా తప్పకుండా చెప్తాను బ్రదర్. నెక్స్ట్ ఒక వీడియో చేస్తా క్లారిటీగా, నేను ఏ విధంగా చదివినా, ఎట్లా చదివినా, పోలీసుకు సంబంధించే ఎస్పెషల్లీ ఏ విధంగా చదవాలి ఏంటి అనేది కూడా. సో గుడ్ ఇన్ఫర్మేషన్ ఆది ప్రశాంత్ అన్న, thank you. So vocational చేస్తే పోలీస్తో ట్రైనింగ్ అవుతుందా? ఇంటర్మీడియట్ అయితే ఉండాలండి, ఇంటర్మీడియట్ ఖచ్చితంగా ఉండాలి. యా బెస్ట్ ఇన్స్టిట్యూట్ చెప్పండి సాగర్ లక్కీ. తప్పకుండా అండి, ఇన్స్టిట్యూట్ సంబంధించి కూడా నేను రిఫర్ చేసే ప్రయత్నం చేస్తా. ఏదేది బాగుంటుంది ఏంటి, ఆఫ్లైన్లో ఎట్లా ఉన్నాయి, ఆన్లైన్లో ఎట్లా ఉంటాయి. అండ్ మన Mallam Creations యాప్లో కూడా త్వరలో ఆన్లైన్లో నేను తప్పకుండా కోర్స్ అనేది ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు సరిపోతుంది ఏంటి అనేది కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. యా ఎస్ఐపిసి దిల్సుఖ్ నగర్లో మంచి కోచింగ్ సెంటర్ చెప్పండి. చెప్తాను, నెక్స్ట్ ఒక వీడియోలో చేస్తా. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను నేను. సో ఎట్లా ఉంటుంది ఏంటి ప్రాసెస్ అని ఏ విధంగా ఉంటుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లో తప్పకుండా ఎక్కువ పోస్టులు వస్తాయండి ఈసారి మాత్రం గుర్తుపెట్టుకోండి. మిగతా ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ తర్వాత అత్యధికంగా రాబోయేది ఏంటి అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. సో కాబట్టి ఆ విధంగా మీరు దీనికి ఒక్కదాన్ని చదివితే సరిపోతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ కవర్ అయిపోతుంది. సో ఈ విధంగా అండి, మళ్ళీ నేను నెక్స్ట్ టైం కలుస్తా తప్పకుండా ఒక వీడియో ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటా. మీరు ఈ లైవ్ చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇక సైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చూసుకోండి ఇప్పటి నుంచే. ఇంకోటి మెయిన్ గా చెప్తున్నానండి, ఎస్ఐ కానిస్టేబుల్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఎలాంటి కేసులలో కానీ, ఎలాంటి అంటే వేరే బయట తాగడంలా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఉన్నా కూడా తీసుకోవడం అయితే ఉండదు. అంటే ఇందులో డిపార్ట్మెంట్ లో అలాంటివి అయితే అలో చేయరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ లో ఉన్న వాళ్ళు ఎలాంటి లొల్లులకు కానీ లేకపోతే బయట కొట్లాటలు ఇవన్నీ ఏం పెట్టుకోకుండా ఉండండి. చిన్న కేసెస్ అయినా కూడా మీకు వెరిఫికేషన్ లో, ఎస్బీ వెరిఫికేషన్ లో ఇబ్బంది అవుతుంది. లాస్ట్ టైం కూడా చాలా మంది మిత్రులు అట్లనే ఆగిపోయారు. సో కాబట్టి తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి చేస్తూ ఉంటారు. అట్లా చేసే వాళ్ళైతే చేయకుండా ఉండండి. సో ఇది ఈ లైవ్ లోకి వచ్చి చూసిన వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ thank you అండి. అండ్ అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ 100K అయితే దాటడం జరిగింది. సో చాలా చాలా హ్యాపీ. ఇలాంటి అప్డేట్స్ కోసం మన Mallam Creations యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటా. Thank you, thank you so much.